Perindevi vantaluకు స్వాగతం. ఇవాళ అగస్తి ఆకుతో కారపొడి చేస్తున్నాను. ఇది ఎక్కువ తమిళియన్స్ ఎక్కువ వాడతారు. ఇది పప్పులో కూడా వేసుకోవచ్చు. ఈ ఆకు బూలిముక్కుడు పెట్టుకోవాలి. పెట్టుకుని దాంట్లో వెలిగించి దాంట్లో నూనె వేయాలి కొంచెం. నూనె కాగాక మినప్పప్పు, శనగపప్పు, ఇది కొంచెం వేగాక అప్పుడు మినపప్పు శనగపప్పు వేసి ఇట్లా వేయించుకోవాలి దీన్ని. కొట్టు మినపప్పు వేసుకుంటే మంచిదని వేసాను. మాము చాయపప్పు కూడా వేసుకోవచ్చు మినపప్పు. తర్వాత ధనియాలు, ఎండుమిరపకాయలు, మీరు కారం ఎంత తింటే అంత. తర్వాత ఇంగువ, ఈ మాత్రం ఇంగువ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, అయ్యో జీలకర్ర, జీలకర్ర ఇందులో ఆకు వేయాలి. అగస్త్య ఆకు కూడా వేసి ఇలా వేయించుకోవాలి బాగా. ఇది అగస్త్య మహాముని ఇచ్చాడనమాట. ఇది ఎక్కువ ఆయుర్వేదంలో ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇది ఎక్కువ తమిళియన్స్ ఇష్టమాని వాడుతూ ఉంటారు దీన్ని. ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. ఇది బాగా నేను కారపొడి చేస్తున్నాను. ఇదే పప్పులో కూడా వేసుకుంటారు. చింతపండు వేసుకోవాలి మాత్రం. చింతపండు ఈ మాత్రం బెల్లం వేసుకోవాలి. ఈ మాత్రం బెల్లం కూడా వేసుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు బెల్లం మాత్రం, అది మీ చాయిస్. అది వేగిపోయిందండి ఇది. దీంట్లో కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ మాత్రం బెల్లం కూడా వేసుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చు బెల్లం, లేకపోతే లేదు. ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి చల్లారాక. అగతి ఆకు కారపొడి రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి.